తెలంగాణలో మంత్రివర్గ విస్తరణ కార్యక్రమం సంక్రాంతికి ముందుగాని తర్వాత గాని ఉండవచ్చని అనుకుంటున్నారు. ఇప్పటికే cm revanth reddy సర్కార్లో ఆయనతో కలిపి ప్రస్తుతం 12 మంది ఉన్నారు. ఇంకా 6గురిని చేర్చుకోవడానికి అవకాశం ఉండగా కాంగ్రెస్ ఆశావహులు మాత్రం పదుల సంఖ్యలో ఉన్నారు. అయితే ఇందులో 2-3 కేబినెట్ పదవులను ప్రతిపక్షంలోని రెండు పార్టీల సీనియర్ లీడర్ల కోసం ఖాళీగా ఉంచుతున్నట్లు తెలుస్తోంది. ఇప్పుడు 2-3 పదవులను కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో భర్తీ చేసిన లోక్సభ ఎన్నికలకు ముందు బీఆర్ఎస్, బీజేపీ లీడర్ల కోసం మరోసారి విస్తరణ జరిగే అవకాశం ఉందంటున్నారు. తెలంగాణ అసెంబ్లీలో revanth reddy సర్కార్కి బోటాబోటీ మెజారిటీయే ఉంది. ప్రస్తుతం 64 మంది ఎమ్మెల్యేల బలం ఉంది. అంటే మెజారిటీకి నలుగురు మాత్రమే ఎక్కువ. అయితే రాబోయే రోజుల్లో కేసీఆర్ లాగే ఆపరేషన్ ఆకర్ష్ చేపట్టాలని కాంగ్రెస్ ప్రయత్నిస్తోంది. బీఆర్ఎస్, బీజేపీకి చెందిన 15 నుంచి 16 మంది దాకా ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరడానికి రెడీగా ఉన్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. దాంతో కాంగ్రెస్ బలం 80కి చేరుకుంటుంది. రాబోయే లోక్సభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఈ చేరికలు ఉంటాయి. దాంతో 2 లేదా 3 కేబినెట్ పదవులు పార్టీలో చేరే ఆ పెద్ద లీడర్ల కోసం ఖాళీగా ఉంచాలని కాంగ్రెస్ అధిష్టానం డిసైడ్ అయింది. అందుకే cm revanth reddy సంక్రాంతికి మినీ కేబినెట్ విస్తరణ మాత్రమే చేపట్టే ఛాన్స్ ఉంది. అంటే 3 లేదా 4 మంత్రి పదవులను మాత్రమే నింపుతారు. ఇందులో ఒకటి గ్రేటర్ హైదరాబాద్ కి, మరొకటి మైనార్టీ లీడర్ కి ఇస్తారని అంటున్నారు. సంక్రాంతికి మినీ కేబినెట్ విస్తరణ అయిపోతే లోక్సభ ఎన్నికల ముందు బీఆర్ఎస్, బీజేపీ నుంచి వచ్చే పెద్ద నాయకులతో మరోసారి విస్తరణ చేపడతారని చెబుతున్నారు. telangana congress వ్యవహారాల ఇన్ఛార్జిగా నియమితులైన దీపాదాస్ మున్షి లోక్సభ ఎన్నికలపై గాంధీ భవన్లో ఈ నెల 3న ఓ మీటింగ్ నిర్వహిస్తున్నారు. ఈ సమావేశం తర్వాత revanth reddy cabinet విస్తరణపై నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది. అయితే ప్రస్తుత కేబినెట్లో ఉమ్మడి హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలతో పాటు నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలకు ప్రాతినిధ్యం లేదు. ఈ జిల్లాల నుంచి ఎమ్మెల్యేలుగా ఎంపికైన వారితో పాటు ఓడిన వారు టికెట్లు నిరాకరించడంతో ఖాళీగా ఉన్న కాంగ్రెస్ నేతలు కూడా మంత్రి పదవుల కోసం పోటీ పడుతున్నారు. వీళ్లలో కొందరు లోక్సభ టికెట్లు కూడా ఆశిస్తున్నారు. మంత్రి పదవులు, లోక్సభ సీట్ల కోసం పదుల సంఖ్యలో కాంగ్రెస్ నేతలు పోటీ పడుతుండటంతో వీళ్లల్లో ఎవరికి అవకాశం లభిస్తుంది, ఎవరిని కార్పొరేషన్ పదవులతో బుజ్జగించే అవకాశం ఉంది అన్నది ఈ వారంలో తేలనుంది. మరి కాంగ్రెస్ ఆశిస్తున్నట్లుగా బీజేపీ, బీఆర్ఎస్ నుంచి ఆ 15 మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయిస్తారా లేదా అన్నది సంక్రాంతి తర్వాత తేలనుంది.